పై ఇప్పటిదాకా మన పెద్దలు అనేక విషయాలు చెప్పిండ్రు. కానీ ఒక మాజీ నక్సలైట్లంగా, అంటే మేము కూడా అడవులలో తిరిగి చిత్రహింసలు అనుభవించి జైళ్ళ పాలై వాస్తవంగా యుద్ధంలో పనిచేసినటువంటి వ్యక్తులంగా ఒక చిన్న అనుభవం బీజేపీ పాలకులు చెప్పదలుచుకున్నాం. నక్సలైట్ అంటాడు భయపడు, ప్రాణాలకు భయపడు. నక్సలైట్కి ఒకటే కళ ఉంటుంది, బయట ఉన్న వాళ్లకు అనేక కళలు ఉంటాయి. నేను చస్తే ఒక పాట, ఒక స్తూపం, ప్రజల గుండెల్లో నాకు ఒక స్థానం ఉండాలని కోరుకుంటాడు. అదే ఆస్తులు అమరవీరులకు ఉంటాయి. అట్లా అమరవీరులు అట్లాంటి కళలు కన్నారు. ఎందుకంటే ఆ ఫీలింగ్ మేమంతా అనుభవించిన వాళ్ళం. ఇలా నూకలుండి ఇలా బతుకొచ్చినాం, అరెస్ట్ అయినాం, ఇలా జనజీవన స్రవంతిలో ఉన్నాం. కానీ ప్రతిసారి కడుపు మండుతుంది, రక్తం మరుగుతుంది. కానీ వాడు ఆధునిక టెక్నాలజీతో ఒకవైపు ఇజ్రాయెల్, అమెరికా తొత్తుగా కాపలి కుక్కగా ఇవాళ హమాస్ అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద ఏ రకంగా అయితే టెక్నాలజీ ఉపయోగించి దాడులు చేస్తున్నదో సేమ్ అదే తరహా ఇవాళ ఈ దేశ మూలవాసులైనటువంటి ఆదివాసుల మీద, ఈ దేశ మూలవాసులైనటువంటి యావత్ ఎస్సీ బీసీ మైనార్టీల మీద వలసవాద యూరోపియన్ ఆరియన్స్ ఇవాళ చేస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ పేరుతో ఈ దేశ మూలవాసుల యొక్క నిర్మూలన చేస్తుంది అనేది ఇవాళ స్పష్టమవుతుంది. ఇవాళ వాళ్ళు అదే చేశారు. హిట్లర్ వారసులైనటువంటి నేటి బీజేపీ పాలకులు అదే నాజీ ఈ ఇజాన్ని పునికిపుచ్చుకొని ఆపరేషన్ కగార్ పేరుతో ఇలా ఇక్కడ ఉన్నటువంటి మనువాదపు ఒక పాలకులు హిందుత్వపు ముసుగులో హిందుత్వాన్ని మన మీద రుద్ది ఇలా వలసవాద ఆర్యన్ రూపాన్ని ఆపరేషన్ కగార్ రూపంలో చూపిస్తున్నారు. కనుక ఇది ఎప్పుడు కూడా వీరులకు చావు లేదు, విప్లవం ఆగిపోదు, ఎప్పటికీ పుట్టుకుంటూనే వస్తారు, అది ఎన్నడూ కాదు. కానీ రేపు మార్క్సిజం అజేయమైనది. ఏ పునాదుల మీద ఇవాళ ఈ పోరాటాలు జరుగుతున్నాయో ఆ పునాది మార్క్సిజం. మార్క్సిజం ఒక విశ్వవ్యాప్త సిద్ధాంతం, యూనివర్సల్ ఐడియాలజీ, అదొక సైంటిఫిక్ సైన్స్. యుద్ధంలో కూడా మార్క్సిజం యొక్క ముఖ్యమైన పాత్ర ఉంటది. ఇవాళ ఎంత వెనుకబడి ఉండొచ్చు కాక, ఇవాళ వామపక్ష ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా కూడా వెనుకబడవచ్చు ఏ టెక్నాలజీ పరంగా, కానీ దాని యొక్క గతితార్కం చార్తిక భౌతికవాదం రేపు రానున్నటువంటి యుద్ధ తంత్రంలో ఖచ్చితంగా ఇలా డ్రోన్లను ఎదుర్కొనేటటువంటి ఒక నవయుగ విప్లవకారులను ప్రపంచవ్యాప్తంగా కూడా మనం చూడబోతాం. ఆధునిక మార్క్సిస్టులు, ఆధునిక విప్లవకారులు, ఆధునిక మార్క్సిస్టు సాయుధులు రేపు చూపెట్టబోయేటటువంటి ఒక పరిస్థితి అత్యంత భయంకరంగా ఉంటది.
హిట్లర్ను తరిమినట్టు రేపు వచ్చే తరం మాత్రం ఇవాళ చేయగలుగుతుంది. ఇవాళ వాడు విర్రవీగుతున్నాడు. ఎస్, మాకు డ్రోన్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని రకాల సామ్రాజ్యవాదపు అమెరికన్ లాంటి ఒక వాళ్ళ శక్తులతో, సామ్రాజ్యవాద శక్తులతో ఇవాళ నిర్మూలిస్తున్నాం, మీ బతుకంతా ఓటమి పాలని చెప్పేసి శ్రామిక వర్గాన్ని అనునిత్యం ఓటమి పాలు చేస్తుంది. కానీ రేపు ఒక మార్క్సిజం ఒక వేగు చుక్కలాగా ఆ టెక్నాలజీని అందిపుచ్చుకునేటటువంటి నవ విద్యార్థులే ఇలా రాబోతున్నారు. వాళ్ళే ఈ ఖచ్చితంగా విప్లవాన్ని తేగలుగుతారు. ఇవాళ నువ్వు నిర్మూలించగలుగుతావు, కానీ మార్క్సిజాన్ని నిర్మూలించలేవు, ఒక శాస్త్రీయ సిద్ధాంతాన్ని నిర్మూలించలేవు, ఒక గతి తర్కాన్ని నువ్వు కాదనలేవు, ఒక చారిత్రక భౌతిక వాద సత్యాన్ని నువ్వు ఏం చేయలేవు అని చెప్తూ అనునిత్యం ఓటమికి గురవుతున్నాం. కానీ ఓటమి మనం చెందలేము. మనమున్నటువంటి, మనం బతుకుతున్నటువంటి ఈ యుగంలో మనం అనుకుంటున్నాం అట్లా మానసికంగా వేదన చెందుతున్నాం. కానీ మార్క్సిజం అనే ఒక మహత్తర గొప్ప యూనివర్సల్ ఐడియాలజీ మనకు ఒక ఆశను రెక్కెత్తిస్తుంది. ఆశనే టెక్నాలజీ విప్లవకాలు రాబోతున్నారని తెలియజేస్తూ ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా ఇలా గద్దరన్న బిడ్డ ఒక విషయం చెప్పింది. కార్యాచరణ అత్యంత ముఖ్యమైనది. ఇలా పీడిత ప్రజలకు నివాసమైనటువంటి జవహర్ నగర్ ఇలా మనకు మాస్ ఉద్యమాన్ని నిర్మించడానికి ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా ఈ దేశ మూలవాసుల యొక్క నిర్మూలనకు, ఈ దేశ మూలవాసుల యొక్క అనడానికి ఇవాళ ఏదైతే ప్రయత్నం చేస్తుందో మోడీ, అమిత్ షా లాంటి మనువాదపు మదమెక్కినటువంటి పాలకుల యొక్క దానికి అడ్డుకట్టు వేయాలంటే శ్రామిక వర్గాలకు నియమైనటువంటి జవహర్ నగర్ లో ఇవాళ ఖచ్చితంగా అటువంటి పునాది పడాలి, అటువంటి పోరాటాలు రావాలి, అటువంటి కార్యాచరణ రావాలి. రకరకాల రూపాల్లో అట్లా చేస్తేనే మనం విజయవంతం, మనం ఆ రకంగా ఎదుర్కోగలుగుతాం ఈ మనవాదాన్ని. అటువంటి కార్యాచరణ ప్రారంభించాలని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను కోరుతున్నాను.
Thank you, thank you అన్న. అలాగే.